యుద్ధం వచ్చిన తర్వాత రెడీ అవ్వడం అంటే వర్కౌట్ కాదు. ఆల్రెడీ ముందే వార్లో హాలిడేలు ఉండవు, ఆల్వేస్ రెడీ ఉండాలి. So I like to stay fit and strong.
ఇందులో ఎల్టీటీని కూడా టచ్ చేశారా ఏమైనా?
వంశీ గారు,
Sorry,
ఎల్టీటీని ఏమైనా టచ్ చేశారా ఇందులో ఆ పాయింట్?
ఆ పాయింట్ ఏం టచ్ చేయలే, ఆ పాయింట్ ఏం టచ్ చేయలే. అలాంటి టైంలో జరిగిన ఒక ఫ్యామిలీ ఇమోషన్ మీద ఒక మల్టీ లేయర్డ్ కథ.
వంశీ గారు, మామూలుగా ఒకప్పుడు చిన్నబాబు గారు కూడా, మీ బాబాయ్ గారు కూడా చిన్నగా ఉన్న మిమ్మల్ని చూసిన అందరికీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఇప్పుడు ఆ లాంగ్వేజ్లో కూడా సితార వంశీ ఇదే వినిపిస్తుంది. ఒకప్పుడు గీతా ఆర్ట్స్ కానీ లేదా దిల్ రాజు గారి ప్రొడక్షన్ ఇలా ఆల్నేటికి మించి ఇప్పుడు నెంబర్ 1 స్థాయిలో మీ ఎదగటం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు నేను ఎదగలేదండి, దానికి ఏం ఫీల్ అవ్వను నేను. ఇప్పుడు కూడా మా బాబాయ్ తిడుతూనే ఉంటున్నారు. ఇప్పుడు విజయ్ గారు చెప్పినట్టు ఇప్పుడు కూడా మా బాబాయ్ తిడుతూనే ఉంటారు, అనుకున్న దానికంటే ఖర్చు పెరిగిందని ఇదని అదని.
కరెక్ట్గా మీ వెనకాల వచ్చారు ఇప్పుడు ఆయన.
సో అందుకని అలాంటి ఎదగటాలు ఏం లేవండి. ఇక్కడ ఏం రేస్ కాదు నెంబర్ 1 పొజిషన్ ఎవరు ఉండటానికి. ఏ సినిమా ఆడితే ఆ వీక్ ఆ హీరో నెంబర్ 1 అంతే. ప్రొడ్యూసర్కి ఏమైనా సంబంధం ఉంటుంది చెప్పండి.
ప్రొడక్షన్ సంస్థలు కూడా అంతే కదా, అయ్యే కదా. ఆ సంస్థలు పనిచేయాలని తర్వాత వచ్చే హీరోలు కూడా కోరుకుంటారు. ప్లస్ పెద్ద హీరోలు కూడా ఆ సంస్థలు నేను పనిచేయాలని కోరుకుంటారు.
ఎప్పుడైనా హీరోలు వెళ్ళి ప్రొడ్యూసర్ సినిమా చేయమని అడుగుతారండి.
హీరోలు అడుగుతారు, ఆ సంస్థలు నేను పనిచేయాలని కోరుకుంటారు, చాలామంది కోరుకుంటారు.
అవును, కోరుకుంటూ ఉండొచ్చు, కానీ ముందెళ్ళి ప్రొడ్యూసర్ అడిగితే అప్పుడు వాళ్ళకి నచ్చితే వాళ్ళు చేస్తానంటారు. అది అంతేగాని దీనిలో నెంబర్
అలా కాదు, హీరోయే చూస్ చేసుకుంటారు. నేను ఆ ప్రొడక్షన్ సంస్థలో పనిచేయాలని కూడా హీరోలు కూడా అనుకున్న సందర్భం ఉంటే డైరెక్టర్ కూడా అనుకుంటారు. అలాగే డైరెక్టర్లతో కూడా హీరోలు చేయాలనుకుంటారు. అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పటి నుంచో ఇండస్ట్రీ చూస్తున్నా కదా.
ఓన్లీ ఆ పొజిషన్కి వెళ్ళానని మీరు అనుకుంటే వెరీ హ్యాపీ.
సరే, రిసెప్ట్ వరుసగా అన్ని ప్రాజెక్ట్ కేజీ ప్రాజెక్టులు టప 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 చేయడం గురించి, దాని గురించి ఏం చెప్తారు? ఈరోజు మార్నింగ్ కూడా అనౌన్స్మెంట్ జరిగింది.
ఏదో ప్లాన్డ్గా టపటపా చేయాలని కాదండి, అనుకున్నవి ఏ టైంకి ఆ టైంకి అలైన్ అవుతాయి. అలా ఇప్పుడు గౌతమ్ది ఇది ఇలా టైం 2 years పడుతున్నాను అనుకోలేదు, ఈ టైంకి ఇలా రిలీజ్కి వస్తుంది అని. సో షూట్ స్టార్ట్ చేసుకునే ప్లాన్ ప్రకారం స్టార్ట్ చేసుకున్నాం, కానీ రిలీజ్ మన చేతుల్లో ఉండదు కదా. ఇది కూడా 3 రిలీజ్ డేట్లు మారాం యాక్చువల్లీ. సో ఏది మన చేతుల్లో లేని ఏం చేస్తాం, అవి మనం డిఫైన్ చేయలేని కదా కొన్ని.